భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్న ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట.
ఇంతకుముందు అసెంబ్లీ ఎలక్షన్ల కన్నా ముందు కాంగ్రెస్ పార్టీ బీసీలకు నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని ప్రకటించడం జరిగింది. అలాగే ఎస్సీ ఉపకులాలకు వర్గీకరణ చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు వాళ్ళందరి అధ్యక్షతన అధ్యక్ష అధ్యక్షతన ఈరోజు బీసీ రిజర్వేషన్ చేయడం జరిగినది, ఎస్సీ కులగణన చేయడం జరిగినది. వారికి సీఎం గారికి, రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి స్పెషల్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్టుగా కాంగ్రెస్ పార్టీ నిన్న అసెంబ్లీలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేయడం, అదేవిధంగా ఎస్సీలకు ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదించినందుకు రాహుల్ గాంధీ గారికి, అదేవిధంగా సోనియమ్మ గారికి, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి మేము చేపూరు గ్రామ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను త్వరలోనే దాన్ని మాకు అందించినందుకు మేము చాలా గర్విస్తున్నాం. కాబట్టి వాళ్లకు పేరు పేరున మళ్ళోసారి కృతజ్ఞతలు.